రేపు మంగళవారం రోజున మర్చిపోకుండా ఒక నిమ్మకాయను ఈ ప్రదేశంలో పడేయండి. అలా పడేయటం వల్ల మీకు ఉండే అప్పులు, కష్టాలు, బాధలు ఇవన్నీ కూడా పోతాయి. అలానే కాకుండా నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీరు కోట్లు సంపాదించడం ఖచ్చితంగా ఖాయమని చెప్పొచ్చు. అప్పులు తీర్చుకోవడానికి అలానే కాకుండా కష్టాల నుంచి మీరు బయటపడటానికి ఈ పరిహారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇలా ఆచరించటం వల్ల మంచి శుభ ఫలితం వస్తుందని కూడా మనకు శాస్త్రాలు చెబుతున్నాయన్నమాట. నిమ్మకాయతో పరిహారం చేస్తే ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి మనకు చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. చాలా వరకు కూడా ఏంటంటే మనం మార్పుని చూసుకోగలుగుతామన్నమాట. ఎంత పెద్ద అప్పున్నా సరే దాన్ని తీర్చుకోవడానికి నిమ్మకాయ ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే ఏదైనా కష్టం ఉందనుకోండి, దాని నుంచి మీరు బయటపడటానికి కూడా ఈ నిమ్మకాయ పరిహారం అనేది మీకు ఉపయోగపడుతుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి నిమ్మకాయతో పరిహారం అనేది ఖచ్చితంగా ఆచరించుకోండి, చాలా మంచి రిజల్ట్ని చూస్తారనమాట. కేవలం ఏంటంటే కనుకనండి ఈ ప్రదేశంలో నిమ్మకాయని పడేయటం వల్ల మీరైతే అద్భుతాన్ని చూడగలుగుతారని చెప్పొచ్చు. అసలు నిమ్మకాయతో మంగళవారం పూట ఏ పరిహారం చేస్తే మనకు ఎలాంటి శుభ ఫలితం వస్తుందో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి మంగళవారం పూట చక్కగా ఈ యొక్క పనిని చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి. అలాంటి నిమ్మకాయని తీసుకొని ఈ పరిహారం చేయటం వల్ల మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పొచ్చు. ముందుగా ఏంటంటే మనకు వచ్చే కష్టాల గురించి మనం మాట్లాడుకుందామండి. కష్టం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా కష్టం వస్తూ ఉంటుంది. ఇంటి పరంగా బాగాలేకనో, లేదంటే మీ పరంగానే మీకు బాగాలేకనో, లేకపోతే ఏంటంటే మీరు వ్యాపారం చేస్తున్నారు, ఆ వ్యాపారం మీకు కలిసి రావటం లేదు, అంత బాధ మాకేనండి, మేము ఇంట్లో పెద్దవారం కాబట్టి మాకే ఇబ్బంది కలుగుతూ ఉంటుందని ఇంటి యజమాని చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాడు కదండి. అలాంటి వాళ్ళకి ఏంటంటే మంగళవారం చేసే ఈ పరిహారం వారి కష్టాన్ని ఎంతనైనా సరే దూరం చేసేస్తుందన్నమాట. అంటే ఎంతో కొంత కష్టాన్ని అయితే తీర్చడానికి నిమ్మకాయ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అలానే కాకుండా మీకు ఏదైనా సరే ఈ ఇబ్బంది అంతా కలిగి అనారోగ్య సమస్య వస్తున్నా సరే దాని నుంచి కూడా మీరు బయటపడగలుగుతారనమాట. దాని నుంచి కూడా మీరు బయటికి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఏంటంటే ఈ విధంగా అయితే ఆచరించండి. మీరేం చేయండి అంటే ఈ పరిహారం పడుకునేటప్పుడు చేయండి. పడుకునేటప్పుడు కనుక మీరు చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. మీకు అంటే ఇలా మీ ఇంటి పరంగా కూడా మీకు కలిసి రావటం లేదు, ఇంటి పరంగా కూడా మీకు ఇబ్బంది కలుగుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక మేమేం చేసినా కానీ మాకైతే ఈ కష్టాలు పోవటం లేదు, ఈ కష్టాలు ఇంకా మాకు ఎన్నాళ్ళు, అలానే కాకుండా ఈ కష్టాల వల్ల మేము ఇంకా ఎన్ని రోజులు ఇబ్బంది పడాలి, మాకే ఎందుకు, మా జీవితంలో ఎందుకు మాకు ఇలా జరుగుతుందని మీరు బాధపడేవారు ఏంటంటే పడుకునే ముందు ఒక నిమ్మకాయని తీసుకోండి. నిమ్మకాయని తీసుకుని దాన్ని 4 భాగాలుగా కట్ చేయండి. అంటే మొత్తము అంటే ముక్కలుగా కట్ చేయకూడదు. ఇలా మనకేంటంటే కనుకండి మరీ అంటే మనం 4 భాగాలుగా కట్ చేయాలి, కానీ ఆ నిమ్మకాయ అనేది విడిపోకూడదు అనమాట. అలా కట్ చేసుకున్న నిమ్మకాయలు ఏంటంటే కనుకనండి కొంచెమంత కుంకుమ, కొంచెమంత పసుపుని పోయండి. పోసేసిన తర్వాత దాన్ని ఒక పేపర్లో పెట్టండి. కానీ ఆ పేపర్ని చుట్టకండి, నార్మల్గా పెట్టేసి మీరు ఎడమ చేతిలో పట్టుకోండి. పట్టేసుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక మీకే కదా ఇంట్లో అధికంగా కష్టాలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, అలానే కాకుండా అనారోగ్య సమస్యలు, వాటి వల్ల ఏంటంటే టెన్షన్స్ ఏంటంటే అనారోగ్య సమస్యలు కూడా వస్తూ ఉంటాయి కదండి. కాబట్టి మీరు ఏం చేయండి అంటే ఆ నిమ్మకాయని ఒక పేపర్లో పెట్టేసి చక్కగండి మీరు అంటే మీ యొక్క అంటే తల చుట్టూగా ఒక 3 సార్లు తిప్పుకొని ఆ నిమ్మకాయని ఏంటంటే తీసుకెళ్ళి బయట ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడేయండి. అలా పడేయటం వల్ల ఏంటంటే మీకు ఉండే కొన్ని రకాల కష్టాలు అనేవి తీరిపోతాయి. గుర్తుపెట్టుకోండి, వ్యాపార సంస్థల్లో అంటే కష్టాలు వస్తున్నట్టయితే ఆ కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఇంటికి తీసుకొని ఇంటికి సంబంధించి ఏదైనా సరే కష్టం వస్తుంది, ఆ కష్టం ద్వారా కూడా నాకైతే చాలా బాధ కలుగుతుందండి, ఇబ్బంది కలుగుతుంది, ఎవరికి చెప్పుకోవాలో కూడా అర్థం కాదు. ఎందుకంటే ఇంటి యజమానిని నేనే కాబట్టి నాకే ఇలా జరుగుతుందని మీరు అనుకుంటున్నా సరే ఈ పరిహారం అయితే మీకు ఉపయోగపడుతుంది. ఇది అంటే ఆడవాళ్లకు కూడా ఉపయోగపడుతుందండి. ఇంట్లో అంటే ఆడవాళ్ళ యజమానులైనా సరే, అంటే ఇంటి బాధ్యతలందరూ తీసుకుంటూ ఉంటారు కదండి, అలాంటి వాళ్ళకైతే పనులు అయితే చక్కగా అంటే ఉపయోగపడుతూ ఉంటాయి. అందరికీ కూడా ఏంటంటే పనులు కలిసి రానప్పుడు, ఇంట్లో బాధ ఉన్నప్పుడు, ఇంట్లో ఇబ్బంది ఉన్నప్పుడు టెన్షన్స్ ఉంటూ ఉంటాయి. ఇంటి యజమాని లేనప్పుడు ఇంటి యజమానురాలకు అంటే మీదనే కదా మొత్తం భారం పడుతుంది. అలాంటప్పుడు కూడా ఏంటంటే ఈ పరిహారం వారికి కూడా చక్కగా అనుకూలిస్తుంది, సిద్ధిస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడా మనకి ఏంటంటే టెన్షన్స్ లాగా ఏర్పడి అది చెడులాగా మనకు తగిలి ఆ తర్వాత అనారోగ్య సమస్యలు ప్రారంభమవుతూ ఉంటాయి. బీపీలు, షుగర్లు, కాళ్ళనొప్పులు, ఆ నొప్పులు, ఈ నొప్పులు అన్నీ వస్తూ ఉంటాయి కదా. అలాంటి వాటి నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. టెన్షన్ లేకుండా కొంచెము ఫ్రీగా ఉండగలుగుతారు. అలానే కాకుండా ఏంటంటే వ్యాపార పరంగా అయితే వ్యాపార పరంగా ఖచ్చితంగా అనుకొని తల చుట్టూదా 3 సార్లు తిప్పుకోండి. ఇంటి పరంగా అయితే ఇంటి పరంగా అనుకొని మీరు తల చుట్టూదా 3 సార్లు తిప్పుకోండి. అలానే మీకు పర్సనల్గా ఏదైనా ఉన్నట్టయితే అది మీ పర్సనల్గా అంటే ఏ సమస్య ఉంటుందో ఆ సమస్య చెప్పుకొని 3 సార్లు తల చుట్టూదా తిప్పుకొని ఆ నిమ్మకాయని ఏంటంటే కనుక చక్కగా బయట పడేయండి. కానీ మీరు మళ్ళీ వెళ్ళి దాన్ని తొక్కకండి, దాన్ని చూడకండి, అలా పడేసుకోండి. ఇంట్లో పడేసుకున్నా మళ్ళీ మనం చూస్తాము, డస్ట్బిన్లో అక్కడ ఇక్కడ వేసుకున్నా మనం చూస్తాము. అదే మన ఇంటి ముందే మనం పడేసుకుంటే మనం బయటికి వెళ్ళినప్పుడు అలా దాన్ని చూస్తూనే ఉంటాం కదా, చేసిన దానికి ఫలితం ఉండదన్నమాట. కాబట్టి కొంచెం దూరంగా పడేసుకోండి, సరిపోతుంది. పేపర్లో పెట్టుకోండి. ఎందుకంటే కనుకండి నిమ్మకాయని 4 భాగాలుగా మనం కట్ చేసుకున్నప్పుడు ఏమవుతుందంటే కనుక మనం కుంకుమ పసుపును అందులో పోస్తున్నాం కాబట్టి ఆ నిమ్మకాయ ఇంకా పరమ పవిత్రంగా శక్తివంతంగా మారుతుంది. చాలా శక్తిని కలిగి ఉంటుందన్నమాట నిమ్మకాయ. అలా కలిగి ఉన్న నిమ్మకాయతో మనం పరిహారం చేస్తున్నాం కాబట్టి మనకు తప్పకుండా ఆ పరిహారం అనేది సిద్ధించి చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలానే కాకుండా మనపై అంటే చాలా వరకు కూడా ఇబ్బందులు ఉన్నాయి కదా, ఆ ఇబ్బందుల నుంచి మనని బయటపడేసి మనకు అంతా కూడా సుఖంగా సంతోషంగా ఉండేలాగా చేస్తుందన్నమాట. భారాన్ని దింపుకోవటానికి, భారం లేకుండా బ్రతకటానికి, అలానే కాకుండా టెన్షన్ నుంచి మనం బయటపడటానికి, అలానే కాకుండా సమస్య నుంచి మనం బయటికి రావటానికి నిమ్మకాయ పరిహారం మంగళవారం పూట చేసే పరిహారం ఖచ్చితంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా అయితే మీరు ఆచరించండి. ఇది మొదటి పరిహారం. ఇది ఖచ్చితంగా ఈ విధంగా అయితే చేసుకోండి. మంగళవారం పూట పడుకునేటప్పుడు చేసుకుంటే సరిపోతుంది. అంటే పడుకునేటప్పుడు అంటే అన్నం తిన్న తర్వాత కావచ్చు, తినక ముందు కూడా మీరు చేసుకోవచ్చు. ఇంకా మీ ఇష్టం, మీ వీలుని బట్టి చేసుకుంటే తప్పనిసరిగా ఫలితం వస్తుందన్నమాట. మంగళవారం చాలా వరకు కూడండి మనకు ఉండే ఇబ్బందులను తొలగించుకోవడానికి మంగళవారం చక్కగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న పరిహారాలను అంటే చేసుకోవటం వల్ల మన బాధలు కావచ్చు, సమస్యలు కావచ్చు, వాటిని పోగొట్టుకోవచ్చు అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్క పరిహారం సిద్ధిస్తే అందరికీ పరిహారం అనేది ఉపయోగపడుతుంది. అందరి ఇళ్లలో నిమ్మకాయలు ఉంటాయి కాబట్టి తీసుకోండి. కానీ గ్రీన్ కలర్లో ఉండే నిమ్మకాయ పరిహారానికి పనిచేయదు. ఎల్లో కలర్లో ఉండే నిమ్మకాయను మాత్రమే తీసుకోండి. అలాంటి నిమ్మకాయని ఏంటంటే కనుక పరిహారానికి అయితే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు ఆచరించుకోండి. అది పడేసి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులను శుభ్రం చేసుకోండి. కాళ్ళు చేతులను శుభ్రం చేసేసుకుని చక్కగా ఇంకా మీరు అన్నం తినవచ్చు, ఆ తర్వాత పడుకోవచ్చు, అది ఇంకా మీ ఇష్టం అనమాట.
అలా చేసేసుకోండి. లేదంటే అన్నం తిన్న తర్వాత కూడా చేయొచ్చు, అన్నం తినక ముందు కూడా చేయొచ్చు. పడుకునే ముందండి, మీరు ఎంత చేసినా ఏం చేసుకున్నా కానీ పడుకునే ముందు ఇంకా పడుకుంటాం, ఇంకా అయిపోయింది మా పని అంటే పని మొత్తం అన్నప్పుడు చేసేసుకోండి, సరిపోతుంది. ఇంట్లో పెద్దవారు మాత్రమే చేసుకోండి, సరిపోతుంది. అలానే కాకుండా మంచి ఫలితం కూడా వస్తుందన్నమాట. ఆ తర్వాత రెండో పరిహారం, అప్పుల బాధలు అధికంగా ఉంటాయి. అప్పుల కోసం చాలామంది ఇబ్బంది పడిపోతూ ఉంటారు, అప్పులున్నాయని బాధపడిపోతుంటారు. అలానే కాకుండా ఎన్ని పరిహారాలు చేసినా కానీ ఈ పరిహారం అంటే మాకు అనుకూలిస్తుందో లేదో అని కూడా చాలామంది అంటే ఇబ్బంది పడిపోతుంటారు కదా. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, మంగళవారం ఇలా నిమ్మకాయని పాతి పెట్టడం వల్ల అప్పు అనేది అంతకంత తీరిపోతుంది. అంటే మీకు 1,00,000 రూపాయలు అప్పు ఉంటే అందులో మీరు ఏంటంటే ఒక 80,000 అప్పునైనా సరే మీరు తీర్చుకోగలుగుతారనమాట. అంత చక్కగా ఉపయోగపడుతుంది నిమ్మకాయ పరిహారం. మీరు ఏ పరిహారమైనా సరేనండి చక్కగా ఏంటంటే నిమ్మకాయ పరిహారం కావచ్చు, మిగతా పరిహారాలు కావచ్చు, చేసుకుంటే ఏమవుతుందంటే కనుక మీకుండే వేల అప్పులు, లక్షల్లో అప్పులు ఒకటేసారి అయితే తీరవు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా తీరుతాయి. ఆ పరిహారాలు చేయటం వల్ల ఏంటంటే ధనాన్ని మనము ఆకర్షించుకోగలుగుతాము, డబ్బు వచ్చే మార్గాలను మనము అంటే తెలుసుకోగలుగుతాము, డబ్బుని ఏ విధంగా మనం ఆకర్షించాలి అనే విషయాన్ని మనము అంటే తెలుసుకోగలగటానికి ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడతాయన్నమాట. కాబట్టి ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకొని ఈ పరిహారాలు చేసుకోవటం వల్ల ఏంటంటే మనకు మంచి జరుగుతుంది. ఒకవేళ మనకు ఏదైనా ఇబ్బంది ఉంటే అది చిన్నది కావచ్చు, పెద్దది కావచ్చు, తొలగిపోయి ఆ అప్పుని మనం తీర్చుకునే అంటే మార్గం అనేది మనకు ఖచ్చితంగా కనబడుతుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. అప్పులనే కాదు, ఏదైనా పెద్ద కష్టం ఉన్నా సరే దాని నుంచి మీరు బయటపడగలుగుతారు. అప్పు ఒకవేళ మీరు చేశారు, అది తీర్చడం లేదు, మీరు ఎవరికో డబ్బు ఇచ్చారు, ఆ డబ్బు తిరిగి కూడా మీ దగ్గరికి రావటం లేదు, మరి మేమేం చేస్తే ఆ డబ్బు వస్తుంది, అలానే మేము చేసిన అప్పు ఎలా తీరుతుంది అనేది ఇప్పుడు మీరు ఈ పరిహారం ద్వారా తీర్చేసుకోవచ్చండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి. తీసేసుకుని ఎవరికైతే డబ్బు ఇచ్చారో వారి పేరు రాయండి. ఆ నిమ్మకాయ పైన ఏంటంటే పెన్నుతో వారి పేరు రాయాలన్నమాట. అలానే కాకుండా మీకు అప్పు ఉంది కదా, అప్పు ఎవరి దగ్గర తీసుకున్నారో వారి పేరు కూడా నిమ్మకాయ మీద రాసుకోండి. రాసేసుకొని నిమ్మకాయని రెండు చేతుల్లో పట్టుకొని సంకల్పం చెప్పుకొని ఇష్టదైవం ఎవరైతే ఉంటారో వారి పేరుని 3 సార్లు తలుచుకోండి. తలచేసుకున్న తర్వాత ఈ నిమ్మకాయని తీసుకెళ్లి చక్కగా ఏంటంటే రావి చెట్టు, వేప చెట్టు, అలానే కాకుండా దగ్గరలో ఏవైనా చిన్న చిన్న వృక్షాలున్నా సరే కానీ పచ్చని మొక్క అయి ఉండాలి. ఆ పచ్చని మొక్క దగ్గర ఏంటంటే కనుకండి గుర్తుపెట్టుకోండి, ఈ నిమ్మకాయని ఏంటంటే పాతి పెట్టండి. ఈ పరిహారం ఎప్పుడైనా చేయొచ్చు, ఇదే సమయాలలో చేయాలని రూల్ ఏమీ లేదు, కానీ ఎప్పుడు చేసిన ఫలితం వస్తుంది. అలా చేయటం వల్ల మీరు ఇచ్చిన డబ్బు అనేది తిరిగి మీ దగ్గరికి రావడానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా మీరు అప్పు చేశారు కదా, ఆ అప్పుని తీర్చుకోవడానికి కూడా అవకాశం అనేది ఉంటుందన్నమాట. ఇలా మీకేంటంటే అన్ని విధాలుగా కూడా చక్కగా కలిసి రావటానికి అవకాశం అధికంగా ఉంటుంది అని కూడా మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి మంగళవారం పూట ఈ పరిహారం ఈ విధంగా ఆచరించండి. ఒక్క నిమ్మకాయ మన జీవితాన్ని మార్చి మనకుండే ఇబ్బందిని తొలగిస్తుంది. ఒక్క నిమ్మకాయ మన స్థితిగతి నుంచి మనని బయటపడేస్తుంది. నిమ్మకాయ అప్పుల బాధలు కావచ్చు, అనేక రకాల దరిద్రాలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, ఇలా మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. నిమ్మకాయకి అంతటి శక్తి ఉంటుందన్నమాట. అలానే కాకుండా మంగళవారం పూట ఇలా మీరు ఆ నిమ్మకాయని పాతి పెట్టాలి. కొంచెం మట్టిని తీసేసి ఆ మట్టిలో ఈ నిమ్మకాయని పెట్టడం వల్ల ఏంటంటే కనుక అప్పు తీరుతుంది, డబ్బు వస్తుంది, మనకి ఇబ్బంది అనేది ఉండదు, మనం ప్రశాంతంగా ఉండగలుగుతాం, ప్రశాంతంగా సుఖంగా మనం బ్రతకగలుగుతాం. కాబట్టి ఒకసారి మీరు ప్రయత్నించండి, మీకు తప్పకుండా అంటే నమ్మకం అనేది కలుగుతుందన్నమాట. ఈ పరిహారం చేశాం కదా మాకెందుకో డబ్బు వస్తుంది అన్న ఒక భావన మనలో కలుగుతుంది. ఆ థింక్ అనేది మనకు వస్తూ ఉంటుందన్నమాట. అలా మనము థింక్ చేసుకొని ఏంటంటే కనుక ఆ డబ్బు వచ్చిన తర్వాత అప్పును తీర్చుకోగలుగుతాం, లేదంటే ఆ అప్పు తీర్చుకునేందుకు ఏదైనా ఒక మార్గంలో ధనం అనేది మన దగ్గర కూడా రావడానికి అవకాశం ఉంటుంది. ఏదైనా అమ్మడం వల్లనో డబ్బు రావటం, లేదంటే ఏదైనా వ్యాపారం ఎక్కువగా సాగో డబ్బు రావటం, ఇలా మనకి ఏదో ఒక రకంగా అయితే జరుగుతుందండి. ఏదో ఒక రకంగా మనకైతే ఇబ్బంది అనేది ఉండకుండా ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధంగా ప్రయత్నించండి. ఇక అలాగే కాకుండా ఏంటంటే కనుకనండి, మంగళవారం ఇలా ఖచ్చితంగా చేసుకోండి. మంగళవారం ఇలా పరిహారాలు ఆచరించడం వల్ల అయితే ఫలితాలు అయితే అధికంగానే వస్తాయన్నమాట. అలాగే మంగళవారం ఎక్కడికైనా మీరు వెళ్తారు కదండి, అంటే గుర్తుపెట్టుకోండి, ఎవరైనా ఇంటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ఏదైనా కోర్టు అంటే కేసుకు సంబంధించిన విషయం కావచ్చు, లేదంటే భూస్థలాలు అంటే రిజిస్ట్రేషన్, ఏదో ఒక సమయం అంటే ఏదో ఒక పని ఏదో ఒకటి ఉంటుంది, ఏదో ఒక దానికోసం మీరు వెళ్తూ ఉంటారు కదా. అలాంటప్పుడు మీరు ఏం చేయండి అంటే కనుక ఒక నిమ్మకాయని తీసుకోండి, చిన్న సైజులో ఉండే నిమ్మకాయని తీసుకోండి, అది మీ దగ్గర పెట్టుకోండి. పెట్టుకొని దాన్ని మీ చేతిలో అంటే మీ దగ్గర పెట్టుకొని వెళ్ళండి. వెళ్తే ఏమవుతుందంటే కనుక ఆ పని మళ్ళీ వాయిదా పడకుండా ఆ పని పూర్తి చేసుకొని మీరు ఇంటికి రావటం జరుగుతుంది. వచ్చేటప్పుడు మీరు ఏంటంటే దారిలోనే ఆ నిమ్మకాయని పడేసి ఇంటికి రండి. మీ ఊర్లోకి వచ్చిన తర్వాత మీ ఊర్లో ఆ నిమ్మకాయని పడేసుకొని రండి. అలా రావటం వల్ల ఏంటంటే దేనికోసమైతే మీరు వెళ్ళారో ఆ పని అంతా కూడా పూర్తయిపోతుంది. ఒకవేళ అక్కడ ఏదైనా చెడు ఉంటే మీ వెంట రాకుండా ఆ నిమ్మకాయ మిమ్మల్ని అంటే అడ్డుపడుతుంది. అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే మీరు ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఆ పని దగ్గర ఏదైనా చెడు ఉంటే అది మనల్ని ఆపుతూ ఉంటుంది కదా. దరిద్రం అనేది అంటే మనకు చాలా వరకు కూడా పట్టినప్పుడు ఏంటంటే కనుక పని అనేది మధ్యలోనే ఆగిపోతుంది కదా. అలా పని ఆగకుండా ఆ పని నుంచి మనం బయటపడటానికి ఆ పని అనేది అంటే చక్కగా చేసేసుకుని మన ఇంటికి మనము సంతోషంగా తిరిగి రావటానికి కూడా చక్కగా అద్భుతంగా ఈ నిమ్మకాయ అనేది మనకు పనిచేయటకు జరుగుతుందన్నమాట. ఇలా పనిచేసిన ఈ నిమ్మకాయ మళ్ళీ మనతో పాటు మన ఇంటికి తెచ్చుకోకూడదు. మధ్యలోనే మనం వచ్చేటప్పుడు తప్పనిసరిగా నిమ్మకాయని పడేసుకుని రావాలన్నమాట. ఇది అంటే మీరు వెళ్ళే పనుల పరంగానే కాదు, ఏదైనా పేరంటానికి వెళ్ళినా, ఏదైనా వివాహానికి వెళ్ళినా, లేదంటే ఎక్కడైనా దూరంగా మేము వెళ్తున్న మంగళవారం పూట మాకు ఏది జరగకూడదు, మాకు ఎలాంటి సిచ్యువేషన్ అనేది రాకూడదు, మేము ఎలా వెళ్తామో అలాగే తిరిగి మా ఇంటికి రావాలనుకునే వారు మాత్రం ఈ పనిని చెయ్యండి. చాలా చక్కగా ఉపయోగపడుతుందన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే రావటం మీ కళ్ళతో మీరు చూస్తారనమాట. నిమ్మకాయ జేబులో పెట్టుకోవడం వల్ల ఏంటంటేనండి, నరదిష్టి నుంచి మనం బయటపడగలుగుతాం, దిష్టి దోషాల నుంచి మనం బయటపడగలుగుతాం, పీడలు ఉంటూ ఉంటాయి కదా కొన్ని, ఆ పీడల నుంచి బయటపడగలుగుతాం అనమాట. అలాగే కాకుండా ఏదైనా సాధువుల దగ్గరికి కావచ్చు, ఏదైనా ఋషుల దగ్గరికి కావచ్చు, మనం వెళ్ళేసి మనకి ఇలా ఉంది, ఇలా అవుతుంది, మాకు ఇలా అనారోగ్య సమస్యలు ఉన్నాయి, ఇలా కష్టాలు వస్తున్నాయి, ఇలా బాధలు వస్తున్నాయి, మేము ఏదైనా పని కోసం వెళ్తే ఆ పని అవుతలేదంటే కనుక వాళ్ళు ముందుగా ఏంటంటే ఒక నిమ్మకాయని తీసుకుని మంత్రిచ్చిస్తారు. మంత్రాలు అయితే ఏం పెద్దగా వేయరు, కానీ ఏదో మన ముందు అట అంటే నటించి ఆ నిమ్మకాయని మనకి ఇస్తూ ఉంటారు. అదే నిమ్మకాయని మనం చేతిలో పట్టుకొని మనం మన ఇష్టదైవాన్ని తలుచుకొని ఆ తర్వాత ఆ నిమ్మకాయని తీసుకొని మనం జేబులో పెట్టుకుంటే మనకు అంతే ఫలితం వస్తుందన్నమాట. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి, కావాలంటే మీరు చేసుకోండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగుంటుందండి ఈ పరిహారం అనేది. నిమ్మకాయ అనేది మనల్ని అలా కాపాడుతూ ఉంటుందన్నమాట. ఏ చెడు మన దగ్గరికి రానివ్వదు, ఏ ఇబ్బంది అనేది మన దగ్గరికి రాదు. అలానే కాకుండా మనము మన పెద్దవారు కూడా అండి ఇప్పటికీ కూడా ఇది చాలామంది చేస్తారు, మేము కూడా చేస్తాం కాబట్టి చెప్పడం జరుగుతుందన్నమాట.
ఎవరింటికైనా వెళ్ళినా ఎక్కడికైనా వెళ్ళినా మీరు గుర్తుపెట్టుకోండి, నిమ్మకాయని మీతో పాటు పెట్టుకొని వెళ్ళండి. అక్కడ మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. ఆ చెడు మనకు తగిలినప్పుడు మనకే ఇబ్బంది, అలానే కాకుండా ఏదైనా ఇబ్బంది ఉన్నా మనకే బాధ, ఇవన్నీ కూడా కలుగుతాయి. అలాంటి బాధలు రావద్దు, మన సేఫ్లో మనం ఉండాలి. మనం ఎలా వెళ్తామో అలా తిరిగి మన ఇంటికి రావాలి, మనకి ఏ ఇబ్బంది ఉండకూడదు. మనకైతే పిల్లలు కూడా బాగుండాలనుకునే వారైతే నిమ్మకాయని పెట్టుకొని వెళ్ళాలి. వచ్చేటప్పుడు అంటే మనము ఆ దారిలో పడేసి వస్తే మాత్రం మనం సేఫ్లో పడిపోతాం, చాలా మంచి రిజల్ట్ని చూడగలుగుతాం అన్నమాట.